అధికారంలో ఉన్నోళ్ళని ప్రతిపక్ష పలు తిడతారు, కానీ జనాలు కూడా మీటింగ్లు పెట్టి తిట్టిరనుకో ఎట్లుంటది చెప్పుర్రి. ఇక రోజు రోజుకు జనాలు కాంగ్రెస్ ని గట్టిగానే అరుచుకుంటాండ్రు, కానీ నాయకులు వచ్చి జనాలతో మాట్లాడింది అయితే లేదు. గీ కాకా చూడుర్రి ఎట్లా గరం గరం అయితాండో.
ఇక చూస్తుంటే ఇప్పుడున్న సర్కారు కథ అంతంతనే అనిపిస్తుంది. ఎప్పుడు చూసినా గానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు అధికారంలో ఉన్నోళ్ళని తిట్టిరు గానీ ఇప్పుడున్న సర్కారులు అయితే జనాలకు మైకులు దొరికితే చాలు సర్కారు వాళ్ళని పొట్టు పొట్టు తిడుతున్నారు. జాబులు ఉన్నోళ్ళు తిడుతున్నారు, లేనోళ్ళు తిడుతున్నారు, కాపురం పని చేసేటోళ్ళు తిడుతున్నారు, చేయనోళ్ళు కూడా తిడుతున్నారు, ఆఖరికి ఖాళీగా ఉన్నోళ్ళు కూడా గిట్లా తిడుతున్నారు. నేను చెప్పుడు కాదు, మీరే చూడుర్రు ఒకసారి ఈ కాక ఎట్లా మాట్లాడుతున్నాడు.
అట్లా చేసుడు ఇప్పుడు కాంగ్రెస్ ఆయన మాట్లాడతాడు కదా, ఇంకా చిన్నగా మాట్లాడాడు. టీవీలో చూసిన మొన్న ఎంత గరంగా మాట్లాడుతుండు, ఒక్క పని చేయలే కానీ కోపం వస్తుంది నాకు. ఏ ఆ టీవీ బంద్ చేయని చెప్పి మా కొడుకుకు టీవీ ఎందుకు పెట్టా, బంద్ చేయి బంద్ చేయి బాగా తిట్టాను నేను. ఆ టీవీలో మాట్లాడుతాడు, చక్కదనం చెప్పుకుంటాడు, ఆయన పెద్ద బాగా పెద్ద చెప్పుకుంటాడు. కానీ నరులు అందరు ఏడుతున్నారు, లోకం ఏడుస్తుంది, భూమి తల్లి ఏడుస్తుంది, వాని ముఖాన కాలం లేదు. ఆ రెండు వేల పింఛన్ గతి చేసిండు, ఆ నాలుగు వేలు ఇస్తాడంటే నమ్మిరు లోకం, ఎడ్డి లోకం అయిపోయింది. అందరు ఓటు వాడికి వేసిరు. వాడు గెలిచే ఇవాళ ఆ వాన మీద కూసుడు, మీద అంత కూసుడు, అక్కడ పోయి చూసి మాట్లాడతాడు.
అయితే మొన్న ఇంట్లో టీవీ నడుస్తుంటే రేవంత్ సార్ స్పీచ్ వచ్చిందట టీవీలా. ఇక కాక చూసి గరం గరం అయి ఆయన తాళ్ళ కొడుకుతోనే ఏ టీవీ ఆఫ్ చేయరా, టీవీ ఆఫ్ చేయి అని చెప్పిండంట. ఈ సర్కారు వల్ల అయితే జనాలు మస్తు తిప్పల పడుతున్నారు, రైతులు గోస పడుతున్నారు, నీళ్లు లేక పంటలు మొత్తం ఎండుకపోతుంది, భూతల్లే గోస పడుతుందని చెప్తున్నాడు కాక. ఇక పోయినసారి సర్కారు kcr సార్ మంచిగానే చేసిండు పాలన. గాయన వచ్చే ఎన్నికల్లా జనాల్లోకొచ్చి ప్రచారం చేయకపోయినా సరే ఖాళీ కుర్చీ మీద కూర్చుంటే చాలు ఆయనను గెలిపిస్తామని బట్టే ఖచ్చితంగా ఆయనే గెలుస్తాడు, కాలం కూడా మంచిగా అవుతుంది, చెరువులు కుంటలు నిండుతాయి, పంటలు కూడా మంచిగా పండుతాయని చెప్తున్నాడు.
ఈసారి మాత్రం kcr ఓటే రా ఓటేమని వచ్చినా రాకుండా ఊరు ఊరు తిరగకుండా కానీ ఇంటికాడ కుర్చీ మీద కూర్చుంటే ఓటేస్తారు లోకం. కుర్చీ మీద కూర్చుంటే లోటు పంపుతారు ఆయనకు, ఓటేస్తారు ఆయనకు, ఆయన గెలుస్తాడు. ఆయన గెలిస్తే కాలం అవుతుంది. మళ్ళా మళ్ళా వాగులు నట్టాయి, చెరువు నిండుతాయి, లోకం పచ్చదనం ఉంటుంది. ఒక్క మడి లేకుండా కూడా దున్ని అన్ని దున్ని పారదెంగుతారు, నాటు పెడతారు, పొలాలు కూడా నాటు పెడతారు. అవునా, రెండు ఎకరాలు ఎండిపోయింది, ఇప్పుడు ఎట్లా పెట్టాలి, మూడు కుటుంబాలు ఎట్లా బతకాలని ఏడుస్తున్నాం మేము. భూమి తల్లి ఏడుస్తుంది, వేసిన పంట ఎండిపోయింది కదా ఏం తింటామని భూమి తల్లి ఏడుస్తుంది. వానికి ఇంత కూడా శ్రమ లేదు, ఆయన ఇంత కూడా అయ్యో అనిపిస్తలేదు ఆయనకు. ఆయనే చూసుకుంటారు, ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు ఆడ కూర్చొని. ఇంకా kcr ఏమైనా మాట్లాడితే అడ్డం పోతాడు, అడ్డం పోయి ఆయనకు ఏమో కోపం రావాలని గెలిగిస్తాడు. అట్లాంటి కాంగ్రెస్ వచ్చింది మనకు. మనం మంచిగా బతాం, హాయిగా బతాం.
మనకి ఇంత పాపం చేసిండే congress.
ఇప్పుడున్న సర్కార్ వల్ల మేము ఎట్లా బతకాలి అనుకుంటా రేవంత్ సార్ని అయితే మైకుల గట్టిగా అరుచుకున్నాడు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మరి జనాలు గింతగానం అరుచుకుంటుంటే రేవంత్ సారు చాలా కాన్ఫిడెంట్ గా అయితే స్పీచ్లు ఇచ్చుకుంటూ పోతున్నాడు స్టేజ్ల మీద. కానీ గీ కాక స్పీచ్ చూస్తుంటే ఎన్నికల కోసం తిరిగితే congress నాయకుల పరిస్థితి ఏమైతుందో అని అనిపిస్తుంది నాకైతే. సరే సూతం, బడ్జెట్ అయితే నిన్ననే ఇచ్చిర్రు కదా, గీసారన్న జనాలకు హామీలు నెరవేరుతాయో లేదో చూడాలి మరి.